అందరికీ నమస్కారం. ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ అమిలినేని సురేంద్రబాబు సార్ ఆధ్వర్యంలో మరియు బ్రహ్మసముద్రం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీరాములన్న గారి ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎన్నడూ లేని విధంగా ప్రజాస్వామ్యం గురించి, పోలీస్ వ్యవస్థ గురించి, సిస్టమ్ గురించి మాట్లాడుతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రి కుర్చీలో ఉన్నప్పుడు గుర్తుకు రానటువంటి ప్రజాస్వామ్యం గురించి, పోలీస్ వ్యవస్థ గురించి, పోలీస్ సిస్టమ్ గురించి, రూల్స్ గురించి ఈరోజు మాట్లాడడం చాలా హాస్యాస్పదం అని చెప్పి సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఒక డాక్టర్ సుధాకర్ని ఒక డాక్టర్ సుధాకర్ గారిని రోడ్డు మీద ఈడ్చుకొని వెళ్ళినప్పుడు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా? నో ప్రజాస్వామ్యం, no democracy, no rules, no వ్యవస్థ. ఒక డ్రైవర్ సుబ్రహ్మణ్యం గారిని చంపేసి డోర్ డోర్ డెలివరీ చేసినప్పుడు నో ప్రజాస్వామ్యం, నో పోలీస్ వ్యవస్థ, నో రూల్స్. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద భోగి రమేష్ గారు దాడి చేసినప్పుడు నో ప్రజాస్వామ్యం, నో డెమోక్రసీ, నో పోలీస్ వ్యవస్థ, నో రూల్స్. శ్రీ నారా లోకేష్ అన్న గారు ప్రజల కోసం పాదయాత్ర చేసినప్పుడు ఆయన మీద దాడి చేసినప్పుడు, ఆయన మైకును లాక్కున్నప్పుడు నో ప్రజాస్వామ్యం, no democracy, no rules, no system. మరియు శ్రీ పవన్ కళ్యాణ్ అన్న గారు ప్రజల కోసం పోరాడినప్పుడు, ఆయన కార్యకర్తల కోసం మీటింగ్ పోయినప్పుడు వైజాగ్లో ఆయన మీద దాడి చేసి ఆయనను మీటింగ్ నిర్వహించకుండా ఆపినప్పుడు నో ప్రజాస్వామ్యం, నో పోలీస్ వ్యవస్థ, నో డెమోక్రసీ, నో రూల్స్. అదేవిధంగా హనుమనాయం అనేటువంటి వృద్ధురాల మీద ట్రాక్టర్ ట్రాక్టర్ మీద చంపేసి ట్రాక్టర్ని ఎక్కించి అతి దారుణంగా చంపినప్పుడు నో ప్రజాస్వామ్యం, నో పోలీస్ వ్యవస్థ, నో రూల్స్ అని చెప్పి సందర్భంగా నేను అడుగుతున్నాను. అమరావతి మహిళ మీద లాఠీలతో బూట్ కాలుతో తన్నినప్పుడు నో పోలీస్ వ్యవస్థ, నో డెమోక్రసీ, నో సిస్టమ్ అని చెప్పి సందర్భం మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అచ్చెన్నాయుడు గారిని అతి కిరాతకంగా తీసుకుని వెళ్ళి రక్తం వచ్చినా కూడా వదలకుండా అరెస్ట్ చేసినప్పుడు నో పోలీస్ వ్యవస్థ, నో డెమోక్రసీ, నో రూల్స్ అని చెప్పి సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కానీ, నాయకుల మీద, జనసేన పార్టీ నాయకుల మీద కానీ, కార్యకర్తల మీద కానీ, బీజేపీ పార్టీ నాయకుల మీద కానీ, కార్యకర్తలు కానీ ఇష్టానుసారంగా అక్రమంగా కేసులు పెట్టినప్పుడు నో పోలీస్ వ్యవస్థ, నో డెమోక్రసీ, నో ప్రజాస్వామ్యం, నో రూల్స్. అదేవిధంగా నంద సుబ్బయ్య అనేటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తను అతి కిరాతకంగా చంపినప్పుడు నో పోలీస్ వ్యవస్థ, నో డెమోక్రసీ, నో ప్రజాస్వామ్యం, నో రూల్స్. అదేవిధంగా ఒక డ్రైవర్ కిరణ్ అనేటువంటి వ్యక్తిని అతి దారుణంగా చంపినప్పుడు నో పోలీస్ వ్యవస్థ, నో డెమోక్రసీ, నో రూల్స్. అదేవిధంగా ఒక తోట చంద్ర అనేటువంటి వ్యక్తిని జై జగన్ జై జగన్ అన్నని చెప్పి ఆయన అనకుండా జై చంద్రబాబు నాయుడు అన్నందుకు ఆయన మీద పీక్ కోసి అతి దారుణంగా చంపినప్పుడు నో పోలీస్ వ్యవస్థ, నో ప్రజాస్వామ్యం, నో రూల్స్, నో సిస్టము. మా అక్కని ఎందుకు వేధించారయ్యా అని అడిగినందుకు అమర్నాథ్ అనేటువంటి గౌడ్ను ఇష్టానుసారంగా పెట్రోల్ పోసి చంపినప్పుడు నో పోలీస్, నో వ్యవస్థ, నో ప్రజాస్వామ్యం. అంతేకాకుండా ఇష్టానుసారంగా అమరావతిని నాశనం చేసినప్పుడు కానీ, అమరావతికి విజిట్కి వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళు దాడులు వేసినప్పుడు కానీ నో పోలీస్ వ్యవస్థ, నో ప్రజాస్వామ్యం, నో రూల్స్. అదేవిధంగా నంద్యాలలో అబ్దుల్ సలాం అనేటువంటి వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నప్పుడు ఆయనకు నో పోలీస్ వ్యవస్థ, నో ప్రజాస్వామ్యం, నో డెమోక్రసీ, నో పోలీస్ అని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అంటే అప్పుడు రానటువంటి, అప్పుడు గుర్తుకు రానటువంటి ప్రజాస్వామ్యం కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చాయి అని చెప్పి సందర్భంగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ సూటిగా నేను అడుగుతున్నాను. అప్పుడు లేవని లోరు ఇప్పుడు ఎందుకు లేస్తుంది అని చెప్పి సందర్భంగా నేను నేను అడుగుతున్నాను. ఇన్ని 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 దాడులు చేసినప్పుడు అప్పుడు గుర్తుకు రాని ప్రజాస్వామ్యం, పోలీస్ వ్యవస్థ ఇష్టానుసారంగా మీరు చేసినప్పుడు గుర్తుకు రాని ప్రజాస్వామ్యం గురించి ఇప్పుడు మాట్లాడడం చాలా దారుణం చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు ఎంత రెచ్చగొట్టినా మా కూటమి నాయకులు కానీ కార్యకర్తలు కానీ బీజేపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ జనసేన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ చాలా హుందాతనంగా ఉండాలని చెప్పి సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే ఒకే వైపు చూడు జగన్మోహన్ రెడ్డి, రెండో వైపు చూడాలనుకోవద్దు కూటమి ప్రభుత్వాన్ని, నీ పార్టీని భూస్థాపితం చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.